రేపు పెళ్లి చూపులకు వెళ్ళాలంటే భయంగా ఉందిరా.
భయమా? దేనికిరా?
దేనికంటావేంట్రా, మీకు తెలుసు కదా నేను చిన్నప్పటి నుంచి పెరిగాను. కానీ
రే పిచ్చోడా, ఎందుకు భయం? లైట్ తీసుకో.
లైట్ తీసుకో అంటావేంట్రా? ఒకవేళ పెళ్లి చూపుల్లో అమ్మాయికి నేను నచ్చి తర్వాత మా పెళ్ళి అయ్యి ఫస్ట్ నైట్ రోజు.
అవును మాయా, పెళ్ళ ముందు ఆ విషయంలో పరుగు పోతే జీవితంలో చాలా వరస్ట్ పార్టీగా మిగిలిపోతుంది.
అదే కదరా నా బాధ కూడా.
ఓ పని చేస్తే రేపు పెళ్లి చూపుల్లో ఆ పిల్లతోని నా సైజ్ జీరో అని ముందే చెప్పాం అనుకో, ఓకే అంటే ఓకే అనుకుంటారు, లేదంటే లైటు, అంతే కదా. దాని గురించి ఎందుకంత టెన్షను?
నువ్వు నా పెళ్లి చూపులు పంపుతున్నట్లేదురా, నా జీవితాన్ని ఎండ్ చేయడానికి పంపుతున్నట్టుంది. అలా ఎలా చెప్తావురా నా సైజ్ జీరో అని?
ఎలా చెప్పడం ఏంది బే, నాది బెండకాయ కాదు దొండకాయ అని చెప్పు.
అవునరా, రేపు చెప్పేస్తాను.
రే మీట్ అవగానే నాది చిన్నది, మీరు ఓకే అంటే సాది చేసుకుంటుంది అలా అన్నావు అనుకో, తోడ ప్యాసిని దెంగే అంటది. అవసరమా? దానికి ఒక పద్ధతి ఉంటుంది.
మరి ఇంకెలా చెప్పాలరా?
ఫస్ట్ మీట్ అవగానే చిన్న చిన్న వాటిని పొగడ్డం మొదలు పెట్టాలి. వాటి ఉపయోగాలు లైక్ పొట్టాడే కానీ గట్టాడు సచిన్ టెండూల్కర్ అని ఆ డైలాగు, బుల్లెట్ చిన్నదే కానీ దాని ఫలితం చాలా పెద్దదని, ఇలాంటి డైలాగులు అని చెప్పావు అనుకో, ఫ్లోలో ఎక్కడో పిల్లకి ఒపీనియన్ అంటే తెలిసిపోతుంది కదా.
మంచి ఐడియా, రేపు ఇదే చేస్తారా.
రే ఇలా తల ఊపుకుంటూ వెళ్తే సరిపోదు, ఓ చాక్లెటో ఫ్లవరో తీసుకెళ్ళు. ఏంటి చిన్నది చిన్నది చిన్నది, అర్థమైందా?
ఓకే తీసుకెళ్తాను, చిన్న తీసుకెళ్ళాలి.
ఇది చేస్తుందేంటి? సర్లే చెప్పవే అక్క.
వెళ్తున్నావే పెళ్లి చూపులకి?
రెడీ అవుతున్నా, ఆయన కాల్ చేస్తా అన్నారు, అప్పుడు స్టార్ట్ అవుతా.
ఇంకోసారి ఆలోచించవే, అప్పుడే అవసరమా నీకు పెళ్ళి? ఇంకా నీకు 25 ఇయర్సే కదా.
పెళ్ళి అవసరం అంటావేంటి? పెళ్లి చేసుకోకపోతే ఎలా చెప్పు? అంటే నాకు సుఖ సంసారం లేకుండా చేద్దామనుకుంటున్నావా?
కావాలే, కానీ నీకు ఇంకా 25 ఇయర్సే కదా, ఇంకో 2 ఏళ్ళు ఆగొచ్చు కదా.
అమ్మా బాబోయ్, ఇంకో 2 ఇయర్సా? నా వల్ల కాదే బాబు. ఇంకో 2 ఇయర్స్ ఆగితే నాకు 27 వస్తాయి. ఇంక నేను ట్రిప్స్కి ఎప్పుడు వెళ్ళాలి, పిల్లల్ని ఎప్పుడు కనాలి చెప్పు?
సర్లేవే, నీ ఇష్టం. చేసుకునేవాడినన్నా కొంచెం మంచివాడిని చూసి చేసుకో. వీడిని చూస్తే ఇంత ఉన్నాడు.
5.8 ఇంచెస్ అంతే. నాకన్నా 1 ఇంచ్ చిన్న. పర్లేదు, అడ్జస్ట్ అయిపోతా.
ఇంచెస్ మ్యాటర్ కాదు సిస్టర్, హైట్లో అడ్జస్ట్ అయినట్టు అన్నట్లు అడ్జస్ట్ అవ్వలేవు కదా.
ఇంచెస్ చి పో అక్క.
నువ్వు నీ సిగ్గు. సర్లేవే, జాగ్రత్తగా వెళ్ళు. కలగన్ని గొంతెమ్మ కోరికలన్నీ చెప్పేసి టెన్షన్ పెట్టేయద్దు. ఇష్ట కష్టాలు తెలుసుకొని ప్రొసీడ్ అవ్వు.
అక్క, నిజంగానే ఇంచెస్ మ్యాటర్ అంటావా?
ఇందాక సిగ్గుపడ్డావు కదే. సరే, నిన్ను చూసుకోవడానికి వస్తున్నాడు కదా, ఆడిని అడుగు.
అక్క అక్క, దొంగ ముఖంది.